నమస్తే అండి, welcome back to our channel KK arts and cooking. ఈరోజు వీడియోలో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్ అండి, అదే aloo cutlet. పిల్లలకి ఆలూని ఏదో రకంగా తినిపిస్తే వాళ్ళు weight gain అవుతారు, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆలుగడ్డల్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇందులో ఉప్పు అలాంటిది ఏమీ వేయవసరం లేదండి. రెండు ముక్కలుగా చేసి ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఇలా ఫోర్క్తో చూసుకుంటే ఉడికినట్టు తెలుస్తుంది మనకి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లని నీళ్ళల్లో వేసుకుంటే ఆరిపోతాయండి. పీల్ ఆఫ్ చేసుకొని ఇలా మిక్సింగ్ బౌల్లో వేసుకొని మెత్తగా మెతుక్కోవాలి. ఇలా మెతుక్కున్న దానిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని దాంతోపాటు క్యాప్సికమ్, కరివేపాకు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బొంబాయి రవ్వ వేసుకోవాలి. దాంతోపాటు అరకప్పు గోధుమ పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే ఒక అర చెంచా ధనియాల పౌడర్, ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ ముందు ఏమీ వేయొద్దండి, ఆలూలో ఉన్న వాటర్తో ముందు బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పడతాయి అనుకుంటే కొద్దిగా ఒక 2 స్పూన్స్ అలా చిలకరించుకొని పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పోస్తే జోరైపోతుందండి, మనం కట్లెట్స్ చేసుకోవడానికి రాదు. ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని కట్లెట్ లాగా ఒత్తుకోవాలి. చేతికి ఏమీ అంటుకుపోదండి, ఇలా చేత్తోనే చేసేసుకోవచ్చు. ఏం పేపరు అట్లాంటివి ఏమి యూజ్ చేయక్కర్లేదు. ఇలా చిన్న చిన్నగా చేసుకోవడం వల్ల మనం కాల్చుకునేటప్పుడు చాలా బాగా కుక్ అవుతాయి. పిండంతటినీ కూడా ఇలా బాల్స్ చేసుకొని మనం కట్లెట్ లాగా ఒత్తుకొని ముందుగా ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. సైడ్స్ విడిపోకుండా ఇలా నొక్కుకుంటే సెట్ అయిపోతాయండి. ఇలా మొత్తం చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షాలో ఫ్రై చేసుకుందామండి వీటిని. ఆయిల్ ఎక్కువ ఏమి యూజ్ చేయక్కర్లేదు. నేను చేసుకున్న వాటన్నిటికీ సరిపడా ఆయిల్ ముందే వేసేసుకున్నానండి. ఇది ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకుని ముందుగా చేసి పెట్టుకున్న కట్లెట్ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా పేర్చుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉంచి టర్న్ చేసుకుంటే ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి చక్కగా కుక్ అవుతాయి. చూసారు కదా, ఇలా అన్నింటినీ రెండు వైపులా చక్కగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తాయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
అలాగే మిగిలినవన్నీ కూడా ఇదే ప్రాసెస్లో కాల్చేసుకుంటే మనకి టేస్టీ aloo cutlet అనేది రెడీ అయిపోయినట్టే. aloo cutlet ఈ ప్రాసెస్లో చేస్తే పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.